కేటీఆర్ అంటున్నాడు కనకపు సింహాసమున శునకము అంటున్నాడు ఈ దొంగ. అంటే మన రేవంత్ రెడ్డిని కుక్క అని తిట్టడం జరుగుతుంది మన నల్లమల్ల బిడ్డని. అరే కేటీఆర్గా మీకు 2 సార్లు అధికారం ఇచ్చారు తెలంగాణ సమాజం రా దొంగ. ఎందుకు ఏర్పడిందిరా ఈ తెలంగాణ? నీళ్లు, నిధులు, నియామకాల కోసం ఏర్పడిందిరా తెలంగాణ. కుక్కని ఎందుకు తక్కువ చేసి మాట్లాడతారు మీరు? కుక్క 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 అని మీ నాయన ఉద్యమ సమయంలో తెలంగాణ రాష్ట్రం ఏర్పడితే దళిత సోదరుని ముఖ్యమంత్రిగా చేసి నేను కుక్కలాగా ఈ తెలంగాణ రాష్ట్రానికి కాపలా ఉంటానని చెప్పి డేగలాగా దొంగలాగా ఈ తెలంగాణ సమాజాన్ని మీ కుటుంబం మొత్తం దోసుక తిన్న దొంగ కుటుంబం రా మీది. మళ్ళీ ఇప్పుడు రేవంత్ రెడ్డి మా నల్లమల ముద్దు బిడ్డ పాలమూరు బిడ్డ ముఖ్యమంత్రి అయితే మా రేవంత్ రెడ్డిని కుక్కతోను పోలుస్తున్నాడు ఈ దొంగ కేటీఆర్. సిగ్గుండాదిరా మీకేమైనా? 9.5 ఏళ్ళు మీ అయ్యా ముఖ్యమంత్రి ఉన్నాడు, 9.5 ఏళ్ళు నువ్వు మంత్రి ఉన్నావు, 9.5 ఏళ్ళు మీ బావగాడు ఒకడు మంత్రి ఉన్నాడు అగ్గిపేట దొరకని హరీష్ రావు. ఇన్ని చేసి మీరు దొంగ పనులు చేసిన మీరు వేరే వాళ్ళని విమర్శించడానికి మీకు నోరెట్లా వస్తుందిరా దొంగ? మీరు చేసిన పనులేంది? మంచి పదవిలోకి వచ్చిన నీచపు బుద్ధి మారలేదంటున్నాడు ఈ దొంగ కేటీఆర్. 45 రోజులైనా ఇంకా అంటే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి 45 రోజులైనా ఇంకా టీఆర్ఎస్ పార్టీనే తిడుతుంది అంటున్నాడు నంగనాచి కేటీఆర్. అరే మరి 9.5 ఏళ్ళు మీరు సీమాంధ్రులను తిట్టిరు కదరా భయ్, మీరు అభివృద్ధి ఎందుకు చేస్తలేరు, అట్టెందుకు చేస్తలేరు అంటే సీమాంధ్రులు మొత్తం దోచుకున్నారు, సీమాంధ్రులు మొత్తం వ్యవస్థలని అస్తవ్యస్తం చేసిరు, సీమాంధ్రులు ఇక్కడ ఉన్న నిధులను దోసుకుపోయారు, సీమాంధ్రులు ఇక్కడ ఉన్న నియామకాలను దోసుకుపోయారు, సీమాంధ్రులు ఇక్కడ ఉన్న వ్యవస్థలన్నింటిని దోసుకుపోయారు అని సొల్లు కబుర్లు నువ్వు మీ అయ్యా చెప్పలేదురా భయ్, చెప్పారు కదరా దొంగ. మరి 45 రోజుల నుంచి వాళ్ళు మాట్లాడితే నీకు ఇంత శరం వస్తుంది, ఇంత బాధ అవుతుంది. మరి 9.5 10 ఏళ్ళు మీరు ఇదే పాట పాడిరా, పాడిందే పాట పాసుపళ్ళ దాసరి మీరు తండ్రి కొడుకులు ఇదే మాట మాట్లాడారు, తండ్రి కొడుకులు బాబా మడదలు అందరు జమై సీమాంధ్రులు దోసుకుపోయారు, సీమాంధ్రులు లాస్ చేసినారు మీరు మాట్లాడేది దొంగ. అందుకోసమనే ఇప్పటికైనా మారండి భయ్. మీరు తెలంగాణ వ్యవస్థల్ని నాశనం చేసిర్రు, ఉద్యమకారుల జీవితాలని నాశనం చేసిన దొంగలు, ఉద్యమంలో ఎవరైతే పాలు పంచుకున్నారో వాళ్ళపైన కేసులు నమోదైతే మీ అయ్యా ముఖ్యమంత్రి అయితే నువ్వు మంత్రి అయితే హోంమంత్రికి చెప్తే కేసులన్నీ కూడా మాఫీ అవుతాయి. దొంగలు మీరు అవన్నీ ఏం చేయకుండా కనీసం ఉద్యమకారుల మీద ఉన్న కేసులు ఎత్తేని దొంగలరా మీరు, దొంగల కుటుంబం రా మీ కుటుంబం. మీరు కాంగ్రెస్ పార్టీ గురించి తెలంగాణ సమాజం గురించి మీరు మాట్లాడతారా? అదేవిధంగా మీ అయ్య అంటున్నాడు తెలంగాణ అంటే టీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ అంటేనే తెలంగాణ ప్రజల కోసం పోరాడేది ఒకే ఒక్క పార్టీ అని మీ అయ్య లేచి లేవలేక ఇంకా ఏమంటారు, ఏది లేచి లేవలేకైనా రోజుకో మాట మాట్లాడుతున్నాడు. ఇంకా నువ్వేమో మీ అయ్యా వస్తుంది పులి వస్తుంది పులి అంటే 2-3 రోజులు, అరే రానిరా బై పులి దాన్ని బోర్లు వేస్తాని రేవంత్ రెడ్డి చెప్తే మొన్న నుంచి ఇంకా పులి వస్తుందంటలేడు. ఇంకా కేటీఆర్ త్వరలో వస్తుందంట, త్వరలో ప్రజల్లోకి. kcr ఏ త్వరలోకి వస్తాడు ప్రజల్లోకి? త్వరలో ఉద్యోగాలు త్వరలో ఉద్యోగాలు అని చెప్పి 9.5 ఏళ్ళు కాలం గడిపిన దొంగలరా మీరు. ఇంకా త్వరలోని మళ్ళీ త్వరలో స్టార్ట్ చేశారు. త్వరలో వచ్చి ఏం చేస్తాడు? త్వరలో మీ నాయన 2023 ఎన్నికల్లో త్వరలో వచ్చి మొత్తం తిరిగిండు, తెలంగాణ త్వరలోనే తిరిగిండు. ఏమైంది? గుద్దుడ గుద్దితే కాంగ్రెస్ పార్టీ దెబ్బ గెలిచింది. త్వరలో వచ్చి ఏం చేస్తాడు మీ నాయన? ఏ త్వరలోకి వస్తాడు మీ నాయన వచ్చి ఏం చేస్తాడు? మీ నాయన వచ్చి ప్రచారం చేస్తేనే మొత్తానికి మొత్తం ఓడిపోవడం జరిగింది. వచ్చిన సీట్లు మొత్తం మీకు 105 వస్తాయి, 115 వస్తాయి, 110 వస్తాయి, 109 వస్తాయి, అసలు మాకు తిరిగేలేదని సొల్లు కబుర్లు చెప్పిన మీకు 39 వచ్చినాయి. సాగు తప్పి లొట్టపోయింది. ఇంకా మన సిగ్గు లేకుండా 14 నియోజకవర్గాల్లో మేము తక్కువ మెజార్టీతో ఓడిపోయినాం, ఒక 7-8 నియోజకవర్గాల్లో మేము గెలిచుంటే ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తున్నాం, సంకీర్ణ ప్రభుత్వం ఏర్పాటు చేసి సొల్లు కబుర్లు. సిగ్గు లేదురా బై, ఓడిపోయినా మూలకు పోయి కూసో. 2 సార్లు తెలంగాణ సమాజం నీకు నీ ఇంటికి పదవులు ఇచ్చింది, మీ అయ్యని ముఖ్యమంత్రి చేసింది, నిన్ను మంత్రిని, మీ బావను మంత్రిని, నీ పెద్దమ్మ కొడుకో తాతయ్య కొడుకో కూడా వాడు సంతోష్ వాడిని 2 సార్లు ఎంపీ, నీ చెల్లెని ఎంపీ, ఎమ్మెల్సీని చేసింది తెలంగాణ సమాజం. ఇంకా సిగ్గు లేకుండా ప్రొఫెసర్ కోదండరాం కాలిగోటికి సరిపోతావరా కేటీఆర్ను? ప్రొఫెసర్ కోదండరాంకి ఎమ్మెల్సీ ఎట్లా ఇస్తావంటావరా దొంగను? ఎందుకు ఇవ్వద్దురా ప్రొఫెసర్ కోదండరాంకి ఎమ్మెల్సీ పదవి? దాసోజు శ్రవణ్కి ప్రొఫెసర్ కోదండరాంకి ఏందిరా సంబంధం దొంగ? నువ్వు తెలంగాణ సమాజంలో ప్రొఫెసర్ కోదండరాం తెలంగాణ ఉద్యమం మీ అయ్య తాగి పంతే మధ్యలో మధ్యలో ఉద్యమాన్ని మర్చిపోతే ప్రొఫెసర్ కోదండరాం ఉద్యమాన్ని మళ్ళీ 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 అనేక సందర్భాల్లో ఉద్యమం నీరుగారిన ప్రతిసారి మీ అయ్య ఉద్యమాన్ని నీరుగార్చిన ప్రతిసారి, ఎందుకంటే మందు తాగి నీ ఉద్యమాన్ని నీరుగార్చిన ప్రతిసారి ప్రొఫెసర్ కోదండరాం ఉద్యమాన్ని మళ్ళీ ఊపిరిపోసడం జరిగింది. ప్రొఫెసర్ కోదండరాం ఉద్యమ బిడ్డ, నిక్కార్సైన ఉద్యమ నాయకుడు. అలాంటి ఉద్యమకారుని మీ ప్రభుత్వంలో ఆయన ఇంటి తలుపులు పలగొట్టి అరెస్ట్ చేయడం జరిగింది మీ దొంగ తండ్రి కొడుకులు కలిసి, మీ దొంగ బాబామర్దులు కలిసి. అలాంటి ప్రొఫెసర్ కోదండరాం మీ అయ్యలేక 9 రోజులు దీక్ష చేస్తే అందులోనే 5-6 రోజులు తాగలేదురా నిమ్మరసం అది ఇది మందు బొందు. ప్రొఫెసర్ కోదండరాం తాగలే అట్లా. మీ అయ్య తాగిండని తెలుసు ప్రొఫెసర్, మీ kcr అనేటోడు తాగిండని తెలుసు నిమ్మరసం, కానీ తెలంగాణ సమాజం అది కడుపులో దాచుకుంది. మా తప్పులు జరిగినా అది బయటికి రావద్దు అనే కోణంలో సీమాంధ్రకు సంబంధించిన టీవీ ఛానళ్ళు ఈ వార్తని ప్రసారం చేస్తాయనే కోణంలో ఆ వార్తని ప్రసారం చేసిన kcr నిమ్మరసం తాగిండని ప్రసారం చేసినా అది నిజమని తెలిసిన ఈ తెలంగాణ సమాజానికి అది కడుపులో పెట్టుకొని కావాలని కక్షపూరితంగా సీమాంధ్ర పత్రికలు, సీమాంధ్ర టీవీలో తెలంగాణ రాష్ట్రాన్ని ఏర్పడుతుందనే కోణంలో దాన్ని వ్యతిరేకించడం జరుగుతుంది కాబట్టి తప్పుడు వార్తలు రాస్తున్నాయని చెప్పి మీ అయ్య దొంగతనం చేసిన ఈ తెలంగాణ సమాజం గుండెల్లో పెట్టుకొని అది తప్పని తెలిసినప్పటికీ కూడా ఆ తప్పుని తప్పు కాదని చెప్పడం జరిగింది.
అలాంటి తెలంగాణ ప్రజలకు మీరు ఏమి ఇచ్చిర్రా భయ్? ఆత్మహత్యలు తెలంగాణగా మార్చిర్రు. రైతు ఆత్మహత్యల్లో నెంబర్ 1 దేశంలో ఇచ్చారు మీరు. ఉద్యోగుల ఆత్మహత్యల్లో నెంబర్ 1. ప్రభుత్వ ఉద్యోగులు కూడా మీ పాలనలో ఆత్మహత్య చేసుకున్నారా? ఓ జీవో తీసుకొచ్చి ట్రాన్స్ఫర్ల విషయంలో రాజకీయ నాయకులు ఆత్మహత్య చేసుకున్నారా మీ పాలనలో? చరిత్రలో ఎక్కడైనా జరుగుతుందా? ప్రభుత్వ ఉద్యోగులు కూడా ఆత్మహత్య చేసుకుంటాడా? రాజకీయ నాయకులు కూడా ఆత్మహత్య చేసుకుంటారా? కానీ మీ పాలన చేసుకున్నారా భయ్? 1,92,000 ఉద్యోగాలు ఖాళీగా ఉంటే ఖాళీలు భర్తీ చేయని దొంగలు మీరు. ఖాళీలు భర్తీ చేయండి అని ప్రవేశ పరీక్షలు నిర్వహించాలంటే ఆ ప్రవేశ పరీక్షలను లీక్ చేసిన దొంగ కుటుంబం రా మీది. మీ అయ్యా ప్రజలకు అందుబాటులో ఉండడం లేదంటే ముఖ్యమంత్రికి ప్రజలకు ఏం సంబంధం? ముఖ్యమంత్రి ప్రజలకు కలుసడా? కలవాల్సిన అవసరం ఏముందని నువ్వు చెప్పినావు. అందుకోసమే ఈ ప్రజలకు కలవని ముఖ్యమంత్రి మాకు అవసరం లేదురా అని చెప్పి టీఆర్ఎస్ పార్టీని ఓడించడం జరిగిందిరా దొంగ. ప్రొఫెసర్ కోదండరాం గురించి నువ్వు మాట్లాడతావా? ప్రొఫెసర్ కోదండరాం కాలి గోటికి నువ్వు సరిపోతావా ktr? నువ్వు ఆయన ఎంటికల తొనుసు కూడా సరిపోవురా. ప్రొఫెసర్ కోదండరాం ఉద్యమం చేసినప్పుడు నువ్వు ఏడున్నావురా అమెరికాలో చిప్పలు కడుక్కుంటాని కాంగ్రెస్ వాళ్ళు పదే పదే విమర్శలు చేయడం జరుగుతుంది. వాళ్ళకి సమాధానం చెప్పు నువ్వు. మీ అయ్యే తాగి పండి ఉద్యమాన్ని నీరు గడిచిన ప్రతిసారి ప్రొఫెసర్ కోదండరాం ఉద్యమాన్ని రగిలించిండురా, పునర్నిర్మాణ జీవం పోసిండురా దొంగ. ప్రొఫెసర్ కోదండరాం ఏం పాపం చేసిండని ఆయన ఇంట్లో ఉన్న వ్యక్తిని దీక్ష చేస్తుంటే, మౌన దీక్ష, శాంతియుత మార్గంలో దీక్ష చేస్తుంటే ఆయన ఇంటి తలుపులు పగులగొట్టి అరెస్టు చేసిన దొంగలరా మీరు. ప్రొఫెసర్ కోదండరాం గురించి నువ్వు మాట్లాడతావు, సిగ్గు లేదురా నీకు? నీ పార్టీకి 2014లో, నీ పార్టీకి 2018లో, అదేవిధంగా పార్లమెంట్ ఎన్నికల్లో 2 సార్లు ఓటేసిన ప్రతి తెలంగాణ బిడ్డ, ఓటేసిన ప్రతి ఉద్యమ బిడ్డ, ఓటేసిన ప్రతి ఒక్క తెలంగాణ వాది కూడా ముక్కు చెంపలు వేసుకుంటున్నారా, ఎందుకురా ఈ పార్టీకి 2 సార్లు ఓటేసినని. అందుకోసమే 2023 ఎన్నికల్లో నిజమైన నికార్సైన టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు, నిజమైన నికార్సైన పార్టీలో మొదటి నుంచి పనిచేసినటువంటి టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు, అదేవిధంగా ఉద్యమం కోసినట్టు పనిచేసినటువంటి నికార్సైన ఉద్యమకారులు ఎవరు కూడా నీ పార్టీకి ఓటేయలేదురా దొంగ. నీ పార్టీలో లాస్ట్కి ఎవరు మిగిలిరంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చిన దొంగలు, టీడీపీ పార్టీ నుంచి వచ్చిన దొంగలు, కాంగ్రెస్ పార్టీ నుంచి మీ పార్టీలోకి వచ్చిన దొంగలు మిగిలిరు లాస్ట్కు. ఎవరైతే మీ అయ్యను ముఖ్యమంత్రిని చేసిరో 2 సార్లు, ఎవరైతే నిన్ను మంత్రిని చేసిరో 2 సార్లు, ఎవరైతే నీ బావని 2 సార్లు మంత్రిని చేసిరో, నీ చెల్లెని ఒకసారి ఎమ్మెల్సీ ఒకసారి ఎంపీని చేసిర్రో, అదేవిధంగా నీ అన్నని ఒకసారి 2 సార్లు ఎంపీని చేయడం జరిగిందో, మిమ్మల్ని చేసిన వాళ్ళు ఎవరు 2023 ఎన్నికల్లో మీ వెంట లేరురా సిగ్గులేని దొంగ. ఇంకా మారండి రా, ఎందుకు ఓడిపోయిరని. భూ కబ్జాలు చేసిరు మీ ఎమ్మెల్యేలు, మైనింగ్ దందా చేసిరు మీ ఎమ్మెల్యేలు, రేషన్ మాఫియా చేసిరు మీ దందాలు మీ ఎమ్మెల్యేలు, అదేవిధంగా ఇసుక దందా చేసిరు మీ ఎమ్మెల్యేలు, ప్రజలను కొట్టిరు మీ ఎమ్మెల్యేలు, ప్రతిపక్ష నాయకులపై కేసులు పెట్టించారు మీ ఎమ్మెల్యేలు, పోలీసులను మీ బానిసలుగా చూసిర్రు, ప్రభుత్వ ఉద్యోగులను తీవ్ర ఇబ్బందులకు గురి చేయడం జరిగింది. అందుకోసమే రా మిమ్మల్ని ఓడించడం జరిగింది. ఇక సునకము గినకమని నువ్వు తిట్టినంత మాత్రాన నీవు పెద్ద హీరో కావు కేటీఆర్. ఆల్రెడీ నీకు సిగ్గులేదు, నీకు మీ నాయనకి. ఓట్లు వేసి మిమ్మల్ని ఓడగొట్టి ఇంటికాడ కూర్చుంటారు అంటే మళ్ళా బయటకు వచ్చి మాట్లాడుతున్నారు. మీరు శునకంలేగా మాట్లాడుతున్నారు. మీ పార్టీకి సంబంధించిన నాయకులు కడియం శ్రీహరి కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు, భారత రాజ్యాంగ నిబంధనలు మీ అయ్యనేమో భారత రాజ్యాంగాన్ని మార్చమంటున్నాడు, మార్చాలని ప్రయత్నం చేసిండు. ఈడ్చి కొడితే అదే భారత రాజ్యాంగం ఇచ్చిన ఓటు హక్కు ద్వారా ఈడ్చి కొడితే పోయి బెడ్ మీద వన్నాడు. ఇంకా లేసన లేసనాడు మీ అయ్యా. ఇంకా కడియం శ్రీహరి మాడుతున్నాడు, గవర్నర్ వ్యవస్థను రద్దు చేయాలంటున్నాడు. ఈ సొక్కమైన పిల్లాడైతే తెలంగాణ ఉద్యమం కోసం కొంచెం పనిచేయలే కడియం శ్రీహరి. అరే ప్రొఫెసర్ కోదండరాముకి ఎమ్మెల్సీ ఎట్లిస్తాడు అన్నట్టు అంటున్నటువంటి ఈ దొంగ కేటీఆర్, నువ్వు తలసాని శ్రీనివాస్ యాదవ్కి ఎమ్మెల్యే పదవి ఎట్లిచ్చినావు, మంత్రిని ఎట్లా చేసినావు రాబాయ్? దానం నాగేందర్నికి ఎమ్మెల్యేని ఎట్లా చేసినావు? దానం నాగేందర్ని, సబితా ఇంద్రారెడ్డిని మంత్రిని ఎట్లా చేసినావు? తుమ్మల నాగేశ్వరరావుని మంత్రి ఎట్లా చేసినావు నీ పాలనలో? ఎర్రబెల్లి దయాకర్ రావుని మంత్రి ఎట్లా చేసినావు దొంగ? వాళ్ళ సమాధానం చెప్పు. ఒక్క రోజైనా వాళ్ళు ఉద్యమం చేసినారా దొంగ? ఒక్క రోజైనా పోరాటం చేసినారు దొంగ? ఆ పోరాటం చేసిన దొంగలే మంత్రులైతే తప్పులేదు, కానీ నిజమైన నిఖార్సైన ఉద్యమ నాయకుడు జీవితాన్ని త్యాగంగా పెట్టి ఫలంగా పెట్టి పోరాటం చేసిన ప్రొఫెసర్ కోదండరామ్కి ఎమ్మెల్సీ పదవి ఇస్తే ప్రొఫెసర్ కోదండరామ్కి ఎమ్మెల్సీ పదవి ఎట్లిస్తారు అంటున్నాడు ఈ దొంగ. కడియం శ్రీహరేమో గవర్నర్ వ్యవస్థనే రద్దు చేయాలంటున్నాడు. కాంగ్రెస్ పార్టీ బీజేపీ కార్యకర్తగా గవర్నర్ వ్యవహరిస్తుంది అంటున్నాడు. ఇంకా కేటీఆర్ ఏమో బీజేపీ గవర్నర్ వ్యవస్థ గవర్నర్ నుంచి ఆమె దిగిపోయి బీజేపీ అభ్యర్థిగా పోటీ చేయాలంటున్నాడు కేటీఆర్. పిల్లగానే నువ్వు కేటీఆర్, గవర్నర్ తమిళసై ముందర చిన్న పిల్లగానివి. చిన్న పిల్లగానికి మంత్రి పదవి ఎంత మాత్రం పెద్ద పోటుగాడు అనుకోకు. మీ అయ్యా దొంగ ముఖ్యమంత్రి ఉన్నాడు కాబట్టి నువ్వు అయినావు. రేవంత్ రెడ్డి అట్లా కాదు బిడ్డ. రేవంత్ రెడ్డి సొంతంగా ఎదిగిన నాయకుడు. 20 ఏళ్లలో కార్యకర్త నుంచి మొదలు పెడితే ముఖ్యమంత్రి స్థాయికి ఎదిగిండు. మీ అయ్య కూడా సాధ్యం కాలే అది. మీ అయ్య కూడా సాధ్యం కాలే 20 ఏళ్ల జీవితకాలంలో ముఖ్యమంత్రి కావడానికి. మీ అయ్య చేసిన ఉద్యమం మొత్తం దొంగ ఉద్యమమే. మీ అయ్య చేసిన పాలన మొత్తం తెలంగాణ ప్రజల్ని దోచుకోవడానికే. మీ అయ్య కట్టిన ప్రాజెక్టులన్నీ నకిలీ ప్రాజెక్టులే. కాబట్టి ఇలాంటి సొల్లు కబుర్లు మానుకోరా బై కేటీఆర్. ఎందుకంటే తెలంగాణ సమాజం మొత్తం గమనిస్తుంది రాబాయ్. ఈ రాబాయ్ ఇవన్నీ భాష నేర్పించింది మీరే రాబాయ్, తండ్రి కొడుకులే మీరు నేర్పించింది. ఆ భాషలో చెప్తేనే మీకు అర్థమవుతుంది, పొలైట్గా చెప్తే మీకు అర్థం కాదు. ఎందుకంటే మీరంతా దొంగలు కాబట్టి ఆ దొంగలకి మీ దొంగల భాషలోనే చెప్పాలి. ఎందుకంటే మీరు తిట్టేది ప్రధానమంత్రిని అట్లే తిడతారు, ఇంకా కనిపిస్తే పక్క రాష్ట్రంలో అట్లే తిడతారు, పక్క రాష్ట్రంలో ముఖ్యమంత్రిని అట్లే తిడతారు, ప్రతిపక్ష నాయకులను అట్లే తిడతారు, గవర్నర్ వ్యవస్థ పైన మీకు నమ్మకం లేదు, గవర్నర్ అట్టే మాట్లాడతారు. కాబట్టి మిమ్మల్ని కూడా అట్టే మాట్లాడతారు, మీకు అర్థమవుతుంది, లేకుంటే కాదు. కాబట్టి ఈ యాస భాషని తెలంగాణ సమాజం మొత్తం మిమ్మల్ని ఫాలో అవుతుంది. ఎందుకంటే మీ అయ్యా మొట్టమొదటి ముఖ్యమంత్రిగా తెలంగాణ రాష్ట్రానికి, నువ్వు మొట్టమొదటి మంత్రిగా తెలంగాణ రాష్ట్రానికి, మీ బాబా మొట్టమొదటి మంత్రిగా తెలంగాణ రాష్ట్రానికి. అందుకోసమే తెలంగాణ రాష్ట్రంలో మొట్టమొదటి వ్యక్తులు మీరు కాబట్టి మిమ్మల్ని ఈ తెలంగాణ సమాజం మొత్తానికి మొత్తం మిమ్మల్ని ఫాలో అవుతుంది. ktr ఇప్పటికైనా సిగ్గు తెచ్చుకో, ఇంటికాడ కూర్చో కొన్ని రోజులు.